ఆ తల్లి చంద్రవతి బయలుదేరిందోరయ్యా ఆ తల్లి చంద్రవతి వాడలన్నా దాటినారా వారి మేడలు రోరయ్యా, వాడలన్నా దాటినారా వారి మేడలు రోరయ్యా వాడలన్నా దాటినారా భోగవాడ వెళ్ళినారా ఒడ్డు సావడి రోరయ్యా భోగవాడ వెళ్ళినారా బొట్టు సావడి రోరయ్యా భోగవాడ వెళ్ళినారా ఊరు ఏడా వాసినాదా ఉల్లి మల్లె రోరయ్యా ఊరు ఏడా వాసినాదా పల్లెలేడా వాసినాదా పట్ట విడిసేనా తల్లి పల్లెలేడా వాసినాదా పట్ట విడిసేనా తల్లి పల్లెలేడా వాసినాదా అత్తోనా పడవిలోన పోత ఉన్నాదే అమ్మ అత్తోనా పడవిలోన తిరగబట్టేనా తల్లి తిరగబట్టేనా తల్లి తిరుపతి శ్రీరంగమైనా ఓ నంది మహానంది తిరగబట్టేనా తల్లి ఓ నంది మహానంది కాశీ కాళేశ్వరంబు తిరగబట్టేనా తల్లి కాశీ కాళేశ్వరంబు అద్దోనబడి లోపల కన్న తల్లి చూడు అమ్మవారు చంద్రవతి దేవి ఎక్కరాని కొండలకు తది దిగరాని కొండ దిగుతున్నదయ్యా. కోరు పెద్దములు కొట్లాడు జంగలు మారు పెద్దములు కొట్లాడు జంగలు చిమ్మడ గిరి చీకటి కోరేరు లోపలనయ్యా. అరే తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని,
అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని,
అత్త మామ సేవయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్త మామ సేవ అయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవ చెయ్యని,
అత్త మామల సేవ అయ్యని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవ చెయ్యని,
కోడళ్ళను కష్టపెట్టే అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను కష్టపెట్టే
భర్తలెందుకు రారయ్యా కోడళ్ళను కష్టపెట్టే,
అత్తలు కోడళ్ళు కష్టపెడతారు బండి కడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెద్దు. కర్ర కర్ర వేయాలి.
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనెద్దు.
రామ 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 దేవ రామ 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 జై
రామ రఘురామో రామ రఘురామో దేవ రామ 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 రామ
రామ రఘురామ రామ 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 రామ.
రామ రఘురామ దేవ రామ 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 రామ.
నా ముప్పై మూడు కోట్ల దేవుళ్ళ పూయలే అమ్మా, పూయలు వేసుకుంటా పోతున్నదా ఓయమ్మా.
రామ
కన్న తల్లి చంద్రవతి దేవి అద్దోనబడి లోపల మునగరాని గుండముల మునుగుతున్నది, మొక్కరాని గుళ్ళల్ల దేవుడాను మొక్కి మొక్కుతున్నది.
ఆ
వరగురుడు మెచ్చి వరమోడి కట్టడాయ, బలగురుడు మెచ్చి బలమోడి కడుతున్నాడు, సాంబశివుడు మెచ్చి సంతానం ఇత్తలేడు.
ఆ
ఇక నా జీవితము వ్యర్థము దేవుడా, ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని చచ్చిపోతా, ఏ బాయిలో పడి చచ్చిపోతానా అని
ఏ ఆ
యాయ్ తల్లి వచ్చడి
రామ రామ
తల్లి వచ్చి అక్కడే ఉన్నది.
రామ రామ రామ
అందమైన గుళ్ళు ఉన్నాయి, అందమైన గుళ్ళు ఉన్నాయి, ఆడబడ్డ గుళ్ళు ఉన్నాయి, పరమేశ్వర గుళ్ళు ఉన్నాయి. గుడి బేటికి వస్తరం ఉన్నది, గుడి బేటికి వస్తరం ఉన్నది. కన్న తల్లి చంద్రవతి దేవి గుడికాడికి వచ్చింది. గుడికాడికి వచ్చి చూసే వరకు బిడ్డలాది కసుపు బిక్కల అంటున్నది, కాకులాది కసుపు కాళ్ళ అంటున్నదయ్యా. కన్న తల్లి కట్టుకున్నది పదివేల పట్టు చీరాలు చూడలేదు. గుడి లోపల ఉన్న కసుపు తీసింది. ఆ తల్లి మొత్తం బయటెత్తి పారబోసి సుందార గుళ్ళు శుద్ధి చేసింది, గంధాన గుళ్ళు గాలింపు చేసి ఏడు మైసా చెదురు వారబోసి పంపి మైసాచు పక్క వారబోసి ఒక అడుగులో ఎన్నో గుణాలుంటాయి అనుకోని ఎంతటి భూములు శుద్ధి చేసింది. తమలపాకు వరిసి ఆకు మీద పోక పెట్టింది, పోక వేసుంది పెట్టింది, సిరిసి కింది పెట్టి కాశ ఊసినాక శ్రీపాదాలు మీదికి పెట్టి శంకర రోహర ఎక్కడున్నావు దేవుడ గరుడ కంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యాదినందుడా ఈశ్వరమ్మ మరదర కేశరమ్మ మరదర గంగాధర పక్కన పార్వతీ కొప్పుర గంగదేవి కోటి యంత్రముల గలవాడ కోటి మంత్రముల గలవాడ బండ కిందున్న కప్పకు ఆధారం పెట్టి వారు నా భర్త వన్నదే.
విచారములు లేక నీ పేరు చెప్పంగా నిలువెల్లరా వరుస పొంగించే స్వామి జంగమయ్యా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలువే.
పటేళ్ళ మోక
చం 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 చముడింగ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలువే. ఆది పరాశక్తివే, లోకమాతవే, భవానివే, భక్త చింతామణివే, భ్రమరాంబవే, శాంభవే. సిరిసిల్ల ఎల్లు, సిరగారలు, పెదగారలు, రంజి ఎల్లు, కడుకూరు ఎల్లు, విక్రూరు ఎల్లు, కలకత్త కాళికమ్మ, బెజవాడ కనక దుర్గమ్మ, శాంతలో పరమహంకారి దేవి నాయకు దేరేద ఓ తల్లులారా. వస్తరా మీ ఇద్దరు భార్య భర్తలు ఎవరన్నా ఒక్కన చీర కడుపు లోపల ఒక కొడుకన్న బిడ్డన్న వరమోడి కడితే ఇంటికి పోతారేను. ఒకవేళ మీరు ఎవరు రాకపోతారే ఇదే పాడుపడ్డ గుళ్ళలో సిరిసి తీసి శివలింగానికి గుద్దుకోరి నా రక్తం తీసి గోడలకు జాదంటారా అత్త. సిరిసిల్ల మీద తీసి లింగం కాడ నైవేద్యం అంటే పెడితే కడుపులున్న ముప్పై మూల పేగుల తీసి అగో లింగానికి చందిరాలు పెడతానన్నదయ్యా చంద్రవాది. పరమేశ్వర శివశంకర భయంకర
ఓ పాప వినాశ పరమేశ్వర,
శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
ఓ శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
కైలాస శిఖరాన నీ ఉంటివా, కలియందు ఇలయందు
మేముంటిమా
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
పరమేశ్వర తండ్రి.
నీ ఉన్న పురము చేరేదెలా, నీ చల్లని పాదముల
నాకేదెలా
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
పరమేశ్వర
నిర్మల మా హృదయ కోవెలలో నిరతము
కొలచేము ఓ దేవరా,
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
నిన్ను వీడి మేమింక మనలేమురా, నీ చల్లని పాదాల
విడలేమురా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర,
ఓ కరుణాకర మమ్ము కరుణించవా,
ఓ కరుణాకర మమ్ము కరుణించవా, కరుణించి కాపాడి మమ్ము బ్రోవరా.
శివశంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ గంగాధర గౌరీశ్వర, గంగాధర గౌరీశ్వర, జగమూలానేలే
జగదీశ్వర.
ఓ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
తలుపు ఎలలో ఎక్కడే ఉన్నది,
ఏయ్
అయ్యో రమ రఘువ రమ,
ఎలలో ఎక్కడే ఉన్నది.
అయ్యో రమ రఘువ రమ, రామ రమ రామ రమ రామ రమ రామ రమ.
రామ రామ అంటారు బాబా పుయ్యాలి శివ శివ అంటావు పులి పుయ్యాలి హరణ మదేవో
హర మహాదేవ ఎలక మహారాజా,
హరణ మదేవో
హర మహాదేవ ఎలక మహారాజా.
చరగడ
చాల్బాయ్ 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 చాల్బాయ్.
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
ఆ తల్లి కన్నీరు ఎక్కడ పోతుంది?
ఏ ఎండి
చాల్బాయ్ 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 చాల్బాయ్.
జంగమయ్య గృహం
సంగమయ్య గృహమలు వందేనా?
జంగమయ్య గృహం
సంగమయ్య గృహమలు వందేనా?
హరి నా సిరిగల్ల మా తల్లి అమ్మా,
ఏ ఏ
కన్న తల్లి చంద్రావతి దేవి ఏము చేస్తున్నదయ్యా ఓ పెద్దలారో.
రామ
భర్త దగ్గర సెలవు తీసుకున్నది అమ్మవారు భాగ్యవతి ఉత్తమ గృహిణి చంద్రావతి దేవి. ఇళ్ళల్ల ధనమంతా బల్లల్ల పోసుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు ఇరుపై గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులు అనే అమ్మవారు బండ్ల మీద ధనం పోసుకొని తిరుపతి, శ్రీరంగము, రామటెంక, అయోధ్య, పండరీపురి, కాశీ, గయా, వేముల వాడ యాత్రలు తిరుగుతున్నారాట. ఎన్ని గుండాలల్ల మునిగినా, ఎన్ని గుళ్ళల్ల పూజలు కట్టినా ఒక దేవుడు మెచ్చి తల్లికి ఒలమోడి కడతలేడు, పలదేవుడు మెచ్చి ఫలమిస్తలేడాట. సాంబశివుడు మెచ్చి తల్లికి సంతాన ఫలమిస్తలేడాటనయ్యా ఓ పెద్దలారా. ఇక నా జీవితం వ్యర్థం, నా భర్తకు నా ముఖం ఎట్లా చూపెట్టాల, ఊరు ప్రజలకు నా ముఖం ఎట్లా చూపెట్టాల. నేను సంతానము కొరకై నా భర్తతోని కోరి కొట్లాట పెట్టుకొని అడవి తొవ్వలు పట్టుకొని వచ్చిన నేను పట్టి విడిసిన దానికంటే ప్రాణం విడిసింది మేలు అంటారు. నా అందు సంతాన బలము దొరికేటట్టు లేదు, ఏ భగవంతుడు నన్ను కరుణించేటట్టు లేడు. అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకోని సత్తా, ఏ బండ కన్నా తలబాలుకోని సత్తా, ఏ గుండు కన్నా తల గుద్దుకోని సత్తా, ఏ బావినన్నవాడు సత్తదా అని అమ్మవారు అడవిలోకెళ్ళి ఎప్పుడు పోతున్నదో ఆ తల్లి ఒయ్యేడు తొవ్వ లోపల ఊరు లేసిపోయిందాట, గుడొక్కడి మిగిలిపోయిందాటనయ్యా.
పాడుబడ్డ గుడి ఉన్నది, పడిపోయిన లింగం ఉన్నది, కాకుల కౌసు కాళ్ళ వంటి గుడి లోపల ఉన్నది, పిట్టల కౌసు పిక్కల అంటున్నది, బండ సిరికలములో మొఖాలు అంటున్నదట. ఓ భగవంత, నా పాపపు నయనంబులకు నీ లింగము పడిపోయి కండ్లబడే స్వామి, ఎట్లా దాటిపోవాలి స్వామి? పడిపోయిన లింగాన్ని చూసుకుంటే ఎట్లా దాటాలనయ్యా? ఎన్నో దేవతల పూజలు చేసిన, ఎన్నో లింగాలకు అభిషేకం చేసిన, ఆఖరి పూజ ఈ గుడి లోపల వేస్తలేను. ఏ పుట్టలో ఏ శేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్టున్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవదు అంటారు. పొయ్యంగ పొయ్యంగ దోషడు మన్నాట కొట్టంగా ఒక రౌతు తలగక మానది, పెట్టంగా ఒక శాపన తలగక మానదు అంటారు. ఆఖరి పూజ ఈ గుడి లోపల వేస్తారా అని ఆగో పాడుబడ్డ గుడి కాడికచ్చింది చంద్రావతమ్మ.